మేడ్చల్లో malla reddy రచ్చ చేస్తున్నారు. కేఎల్ఆర్ వెంచర్లో నిర్వహించిన ముగ్గుల పోటీలకు హాజరై మేడ్చల్ ఎమ్మెల్యే వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్దే విజయం సాధిస్తుందని, 3 మున్సిపాలిటీల్లో 69 కౌన్సిలర్లను గెలిపిస్తారని సవాల్ విసిరారు. మేడ్చల్ కేఎల్ఆర్ వెంచర్లో జరిగిన ముగ్గుల పోటీల్లో హాజరైన మేడ్చల్ ఎమ్మెల్యే malla reddy ఎల్లంపేట, అలియాబాద్, మూడుచింతలపల్లి ప్రాంత కాంగ్రెస్ నాయకులకు సవాల్ విసిరారు malla reddy. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి విజయం దక్కిస్తే 3 మున్సిపాలిటీలలో 69 కౌన్సిలర్లను వన్ సైడ్ చేపిస్తామని malla reddy ప్రకటించారు. అలాగే 3 మున్సిపాలిటీల చైర్మన్లను కూడా జీతంగా తీసుకుంటామని తన ఛాలెంజ్ చెప్పారు.
మహిళలకందరికీ కూడా సంక్రాంతి పండుగ ముందు ముగ్గుల పోటీ పెట్టినందుకు వాళ్లకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదే మాదిరిగా మేడ్చల్ అంటేనే మా మహిళా సోదరుమణులు, మా బిడ్డలు, ఆడబిడ్డలు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇలా ముగ్గుల పోటీ పెట్టి వాళ్ళకు మంచిగా ప్రైజ్ మనీ పెట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నందుకు కూడా ఓ కన్సల్టెంట్ ప్రైజ్ కూడా ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. దాని తర్వాత 26 జనవరి సంధి నాది 50 years marriage day మార్చిలో, కాబట్టి దానికి కూడా పెద్ద ఎత్తున మొత్తం మేడ్చల్ నియోజకవర్గం అంతా కూడా క్రికెట్ మ్యాచ్, ప్రతి యువకుడు క్రికెట్ ఆడాలి, ప్రతి ఒక్కరు కూడా కన్సల్టెంట్ ప్రైజ్ ఉంటుంది. మళ్ళీ first prize, second prize, third prize కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే కదా నాది, దానికంతా కూడా స్పాన్సర్ నేనే. కాబట్టి మా ప్రజలు నన్ను 3 సార్లు గెలిపించారు, ఎంపీగా గెలిపించారు, మినిస్టర్గా గెలిపించారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేను. కాబట్టి వాళ్ళకన్నీ కూడా పండుగలకు కానీ, యువకులకు క్రికెట్ కానీ, ఇంకా చాలా ఉత్సవాలు ఉంటాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేసి వాళ్ళని రుణం తీర్చుకుంటాను నేను. కాబట్టి దానికి తోడు ఇప్పుడు మొత్తం ముగ్గుల పోటీల మా నవీన్ గారు బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. ఈరోజు మేడ్చల్ల ప్రతి మున్సిపాలిటీల ముగ్గుల పోటీ జరుగుతుంది మా నాయకులు. ఇప్పుడు ఇక్కడ ఈరోజు మేడ్చల్ మున్సిపల్ ఉందా, ఇప్పుడు తర్వాత ఘట్కేసర్, ఏదులాబాద్, రాంపల్లి, రేపు మళ్ళా బోడుప్పల్, పిర్దాజ్గూడ, మళ్ళా పోచారం మున్సిపాలిటీ, ఇట్లా రోజు 4-5 మున్సిపాలిటీలల్లో ప్రతి ఒక్కరు మా లీడర్లు అందరూ కూడా.
శంషాబాద్ ఆర్జీఐఏ పోలీస్ స్టేషన్ పరిధిలో యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. యువకుడి మెడపై బలమైన గాయంతో పడి మృతి చెంది ఉండటంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్లోజ్ టీంను రప్పించి ఆధారాలను కలకలం రేపింది. ఇంటి ముందే పని చేసుకుంటున్న మహిళపై గుర్తు తెలియని దుండగుడు దాడి చేసి బంగారు పుస్తెలు తాడు ఎత్తుకెళ్లాడు. శంషాబాద్ ఆర్జీఐఏ పోలీస్ స్టేషన్ పరిధిలో కుమ్మరి బస్తీలో చైన్ స్నాచింగ్ ఘటన చోటు చేసుకుంది. జయమ్మ అనే మహిళ ఇంటి వాకిలి ఊడుస్తుండగా గుర్తు తెలియని దుండగుడు వెనుక నుండి వచ్చి ఆమె మెడలో ఉన్న 4 తులాల బంగారు పుస్తెలు తాడును తెంపుకెళ్లాడు. పుస్తెలు తాడు తెగిపోవడంతో అందులో ఉన్న బంగారు పుస్తెలను ఎత్తుకెళ్లాడు దుండగుడు.
తాడును అక్కడే వదిలేసి పరారయ్యాడు. ఈ ఘటనతో భయాందోళనకు గురైన బాధితురాలు కుటుంబ సభ్యుల సహాయంతో పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని నిందితుడిని గుర్తించి పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టారు.
జయమ్మ. మార్నింగ్ నేను లేచి నా పని నేను చేసుకుంటున్నా. ఆకిట్లో నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకుంటున్నా అంతే. వంగి ఇట్లా సాకిస్తున్న ముగ్గు వేస్తున్నా, ముందు భాగం అనేది పట్టుకున్నాడు. ఆంతో పాటు నేను కూడా పరిగెత్తుతూనే ఉన్నా. రన్నింగ్ లో చేస్తున్నాడు, దాంతో పాటు నేను కూడా రన్నింగ్ లో చేస్తున్నాను, మొత్తుకుంటూనే ఉన్నా. పబ్లిక్ కూడా అప్పుడప్పుడు వచ్చేస్తారు అంతే. ఆ రైట్ సైడ్ వేయండి.
ఏం
చైన్ 4 తులాలు ఉంటుంది మొత్తం.
ఎంత ఉంటుంది
కింది భాగం ఏమో 1 తులం, పై చైన్ మాత్రం 3 తులాలు. కింది భాగం మొత్తం పోయింది.
మొత్తం?
పట్టుకొని లాగేసుకుని.
ఎట్లా మండ
హైట్ పర్సన్ బాగానే ఉంటాడు అన్న. నేను నడుచుకుంటూనే వాకింగ్ టైప్ లో వచ్చిండు, రన్నింగ్ లో వెళ్ళిపోయాడు.
ఆ టైంలో ఏం పెద్ద ఎవరు లేరు అక్కడ?
ఎవరు లేరు, మొత్తుకుంటూనే ఉన్నా. అప్పుడే మా అత్తమ్మ వాళ్ళు వస్తూనే ఉన్నారు. అది తెలిసినోడే అసలు ఏరియాలో.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ల పునర్విభజన ప్రక్రియ శాస్త్రీయంగా జరగలేదంటూ అఖిలపక్ష నేతలు ధ్వజమెత్తారు. 80,000 జనాభా ఉన్న కిష్టారెడ్డిపేట చుట్టుపక్కల ఉన్న 8 గ్రామాలను కలిపి జీహెచ్ఎంసీ డివిజన్గా ఏర్పాటు చేయాలని ప్రజాప్రతినిధులు డిమాండ్ చేశారు. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలంలో గల 8 గ్రామ పంచాయతీలను కలిపి కిష్టారెడ్డిపేటను జీహెచ్ఎంసీ డివిజన్గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ కిష్టారెడ్డిపేటలో అన్ని రాజకీయ పార్టీలు నిరసనకు దిగారు. అమీన్పూర్ మండలంలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడ, సుల్తాన్పూర్, వడక్పల్లి, దయరా, జానకంపేట్, ఐలాపూర్ తాండాలను కలిపి 80,000 మంది జనాభా ఉన్న నేపథ్యంలో సదరు గ్రామాలను కలిపి కిష్టారెడ్డిపేట డివిజన్ను ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజాప్రతినిధులు రిలే నిరాహార దీక్షలకు దిగారు. ప్రభుత్వం దిగివచ్చి తమ డిమాండ్లను పరిష్కరించేంత వరకు ఉద్యమిస్తామని అఖిలపక్ష నాయకులు తేల్చి చెప్పారు.
జిహెచ్ఎంసీ డివిజన్గా కిష్టారెడ్డిపేట సెంటర్గా డివిజన్గా ఏర్పాటు చేయాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. ఎందుకంటే గతంలోనే ఈ 8 గ్రామ పంచాయతీలను మున్సిపాల్లో విలీనం చేయడం జరిగింది. అందులో నుంచి డివిజన్ల జిహెచ్ఎంసీలో విలీనం చేయడం జరిగింది. కానీ డివిజన్లు ఏర్పాటు చేసే విధానం చూస్తే చాలా దారుణంగా 1,20,000 ఓట్లున్న మున్సిపాల్ను రెండే రెండు డివిజన్లుగా విడదీశారు. 60,000కు ఒక చొప్పున. అది చాలా తప్పు అని మేము అంటున్నాం. ఎందుకంటే పక్కనే ఉన్న పటాన్చెరు గ్రామంలో 50,000 దాకా ఓట్లుంటే 25,000 చొప్పున 2 డివిజన్లు చేయడం జరిగింది. ఇంకా హైదరాబాద్లో చూసుకుంటే 15,000 నుంచి 20,000 చొప్పున ఒక డివిజన్ చేయవలసి వచ్చింది. కానీ అమీన్పూరు మున్సిపల్
8 గ్రామ పంచాయతీల సర్పంచ్లను, ఎంపీటీసీలను అందరం కూర్చొని గ్రామ పెద్ద మనుషులు అందరం మాట్లాడుకొని మనకి ఒక డివిజన్ కావాలని గత వారం రోజుల కోలే మేము గౌరవ ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని, ఎంపీ గారిని, జిల్లా మంత్రివర్యులను కూడా మేము కలవడం జరిగింది. మరి ఏ విధంగా చేసిరని వాళ్ళే మమ్మల్ని అడుగుతున్నారు. అధికారులు మరి వాళ్ళకి చెప్పిరా లేదా మాకు తెలియదు, కానీ వాళ్ళే మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. 60,000కి ఏ విధంగా డివిజన్ చేసిరు మీరు అని. అంటే అదే విధంగా మరి అధికారులంతా మరి కూర్చొని చేసిరా, డివిజన్ ఈ విధంగా చేయాలని ఏ ఆలోచనతో చేసిరు మాకు కూడా అర్థమైతలేదు. 8 గ్రామ పంచాయతీల సర్పంచ్లను, ఎంపీటీసీలను అందరం కూర్చొని గ్రామ పెద్ద మనుషులు అందరం మాట్లాడుకొని మనకి ఒక డివిజన్ కావాలని గత వారం రోజుల కోలే మేము గౌరవ ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని, ఎంపీ గారిని, జిల్లా మంత్రివర్యులను కూడా మేము కలవడం జరిగింది. మరి ఏ విధంగా చేసిరని వాళ్ళే మమ్మల్ని అడుగుతున్నారు. అధికారులు మరి వాళ్ళకి చెప్పిరా లేదా మాకు తెలియదు, కానీ వాళ్ళే మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. 60,000కి ఏ విధంగా డివిజన్ చేసిరు మీరు అని. అంటే అదే విధంగా మరి అధికారులంతా మరి కూర్చొని చేసి.
ఎర్రగడ్డలో ప్రతిపాదిత గ్రేవ్ యార్డ్ ప్రాజెక్టుకు స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. B grade Citadel, Vasavi Brindavanam, Kalpataru residential నివాసితులు సమావేశమవుతూ భవిష్యత్తులో ప్రభావాల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. రెసిడెన్సీ ప్లాట్ల నివాసితులు ప్రతిపాదిత గ్రేవ్ యార్డ్ ప్రాజెక్టులపై నిరసన కార్యక్రమం నిర్వహించారు. నివాసితులు ఈ కార్యక్రమంలో పాల్గొని నివాస ప్రాంత జోనింగ్లను కాపాడడం, ప్రజారోగ్యం, భద్రత మరియు చట్టబద్ధ హక్కులను పరిరక్షించాలని వారు కోరారు. ప్రతిపాదిత గ్రేవ్ యార్డ్ కారణంగా వచ్చే సమస్యలను వివరిస్తూ నివాసితులు నివాస ప్రాంతాల్లో గ్రేవ్ యార్డ్ ఏర్పాటు చేయకూడదని అధికారులకు నినదించారు. ప్రజలు తమ హక్కుల పరిరక్షణ కోసం బలమైన స్థానం తీసుకోవడం ఈ కార్యక్రమంలో స్పష్టంగా కనిపించిందని స్థానికులు తెలిపారు.
నేను ఒక యోగా టీచర్ని. ఇక్కడ కొనుక్కోవడానికి కారణం కూడా అర్బన్ లైఫ్ లో ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి ఇది సెలెక్ట్ చేసుకున్నాము. చుట్టూరా అన్ని వెరిఫై చేసుకుని ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది, వెనక చాలా నేచర్ ఉంది అని కోట్లు పెట్టి కొనుక్కున్నామండి. చిన్న యోగా టీచర్ అయినా అప్పులు చేసుకుని కోట్లు పెట్టి ఇక్కడ కొనుక్కున్నాము ప్రశాంతత కోసం. ఆ ప్రశాంతత సడన్ గా ఎలక్షన్స్ తోటి సడన్ గా వచ్చి రాత్రికి రాత్రి గోడ కూల్చేశారండి. తర్వాత మేము కేసు పెట్టుకుని అప్పటి నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాము. కానీ ప్రతిసారి న్యూ ఇయర్ రోజు కూడా
వాటర్ పైప్స్ కూడా వస్తూ ఉంటాయి అక్కడ నుంచి. చాలా ప్రాబ్లం అవుతుంది. 4 నెలల నుంచి 5 నెలల నుంచి అందరూ చాలా మెంటల్లీ టార్చర్ గా ఉన్నాం మాకు. ప్లీజ్ ప్లీజ్ గవర్నమెంట్ న్యాయం చేయండి.
మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి.
రిక్వెస్ట్, రిక్వెస్టింగ్, అందరం కలిసి రిక్వెస్ట్ చేస్తాం. ఇంతమంది 5 నెలల నుంచి మేము పోరాడుతున్నాం. ఎలక్షన్స్ అయిన తర్వాత
ఇవన్నీ కూడాను డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు
కాదు కదండి, చాలా చాలా కాస్ట్ పెట్టి కొనుక్కున్నాం.
2 కోట్లు అప్పు చేసి, మేము అప్పు చేసి మరీ కొనుక్కున్నాం. 2 కోట్లు పెట్టి కొనుక్కున్నాం. ఇదేం మీ గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు స్థలాలు కాదు, మా కష్టార్జితం, మా కష్టార్జితం అర్థం చేసుకోండి.
ఏదో అది కొంచెం ఏదో మా గోవలాగా ఉంది అనుకున్నాం కానీ.
పూడ్చిపెట్టడానికి మీకు ప్లేస్ కావాలి, కానీ బతికున్న ఇంతమంది గురించి, పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే మీ ఎజెండా ఏంటి? సో రాజీవ స్వగృహ గుహాలేమో ఎక్కడో ఊరి బయట, మంచి కాస్ట్లీ ల్యాండ్ ఏమో మధ్యలో. అంటే ఇది అంటే ఏంటి, కబ్జా కోసమా లేకపోతే దీనికి ఎందుకోసం ముందు ఫర్దర్గా వెళ్తున్నారు అనేది మాకు కూడా ఆన్సర్ కావాలండి. ఇది కేవలం ఇది రాజకీయ నాయకుల వాళ్ళ బలం ప్రూవ్ చేసుకోవడానికి. అంటే ఇదేంటంటే ప్యూర్లీ వన్ సైడెడ్ డామినేషన్ అండి. ప్రజల గురించి వాళ్ళకేమీ అవసరం లేదు, వాళ్ళేమీ పట్టించుకోవట్లేదు. కేవలం వాళ్ళకు ఒక పదవి ఉంది అని వన్ సైడెడ్ గా డామినేట్ చేస్తున్నారు. మేము చెప్పిందే జరగాలి అనేది ఎవరి గురించి ఆలోచించకుండా.
శ్మశానాలు కట్టుకోవడానికి కాదు, ఏదైనా ఫ్యాక్టరీ కానీ ఆర్ ఎనీ పబ్లిక్ యూటిలిటీ కానీ యూజ్ చేయాల్సిన ఒక ల్యాండ్ లో గవర్నమెంట్ గ్రేవ్ యార్డ్ ప్రపోజల్ ఇచ్చింది. ఇది ఇప్పుడే కాదు, ఆల్రెడీ కోర్టులో స్టే అది కూడా రన్ అవుతుంది. ఇంతమంది మొత్తం ఆల్ 3 కమ్యూనిటీస్ అండ్ ఈ ఎంటైర్ ఈ బంజారా ఏరియా మొత్తం ఎర్రగడ్డ అంతా ఎఫెక్ట్ అవుతుంది ఒక సింగిల్ గ్రేవ్ యార్డ్ వల్ల. ఇప్పుడు బాల్కనీస్ అటువైపు ఉన్న వాళ్ళు ఎవ్రీ డే గ్రేవ్ యార్డ్ చూస్తూ ఉండాలి అంటే that is impossible. Okay, and according to GHMCs వాళ్ళ జోన్ ప్రకారమే అది work man zone, grave yard zone అయితే కాదు. దీనికి మేము అసలు ఒప్పుకోము, ఎవ్వరు ఎలాంటి డెసిషన్స్ తీసుకోకూడదు. సో దాని గురించి.
నిరుద్యోగులకు మద్దతుగా బీజేవైఎం నేతలు చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ వద్ద నిరసన ప్రదర్శన చేశారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేసిన నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి చేరుకున్న బీజేవైఎం నాయకులు నిరుద్యోగులకు మద్దతుగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఒక్కసారిగా సెంట్రల్ లైబ్రరీలోకి ప్రవేశించడంతో పోలీసులు బీజేవైఎం నేతల మధ్య ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. నేతలు 2 లక్షల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రత్యేకంగా డిమాండ్ చేశారు. ఈ ఉద్రిక్తతను అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు బీజేవైఎం నాయకులను అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లకు తరలించారు.
ఇగో ఈ చిక్కడపల్లి లైబ్రరీకి రాహుల్ గాంధీని తీసుకొచ్చినావు కదా, బిర్యానీ తినిపించినావు కదా, నిరుద్యోగులతో టీ తాగినావు కదా, మరి సిగ్గు లేకుండా ఈ నిరుద్యోగుల్ని లాఠీ చార్జ్ చేసి లాఠీ చార్జ్ చేయించుడు, కొట్టించుడు, తాళాలేసుడు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు తాళాలేసుడు ఎంతవరకు సమంజసం? ఎవరితో పెట్టుకుంటున్నావు నువ్వు? నిరుద్యోగులతో తిరుగుతావా?
సొసైటీలో తిరుగుతావా? అవుతుందా నీతోని? ఈ నిరుద్యోగులు గెలికి తిరగలేస్తావా? ఒక్క ఎమ్మెల్యే తిరుగుతాడా? మంత్రి తిరుగుతాడా? తక్షణమే తక్షణమే 2 లక్షల ఉద్యోగాలు చేయాలి. ఇక్కడ మీ గౌరవ డీజీపీ గారు విజ్ఞప్తి చేసేదంటే, ఇక్కడ పోలీసులు మరీ కాంగ్రెస్ గూండాలాగా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ గూండాలాగా చేరి విద్యార్థులు కొడుతున్నారు. ఇప్పుడు విద్యార్థుల్లో చిక్కడపల్లి లైబ్రరీలో చదువుకోవాలని విద్యార్థులు తాళం వేసి బేడీలు వేసి పోలీసులను పెట్టి ఒక
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నిరుద్యోగుల పోరాటం మీద అన్న విషయము కాంగ్రెస్ పార్టీ మర్చిపోయింది. ఈరోజు గతంలో టీఆర్ఎస్ పార్టీ మర్చిపోయింది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మర్చిపోయింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ 2009లో ఏ రకంగా అయితే విద్యార్థులను ఉద్యోగులను ఆపిర్రో, ఈ రోజు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ వచ్చి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు నమ్మక ద్రోహం చేసి ఇక్కడికి వచ్చి రాహుల్ గాంధీ ఏదైతే కల్లిబొల్లి మాటలు చెప్పిండో అవన్నీ దొంగ మాటలు అని చెప్పి ఈ రోజుతో నిర్ణయం అయిపోయింది. విద్యార్థులను జైల్లో ఖైదీలు వేసినట్టు గేట్లకు తాళం వేసి మరీ ఈరోజు వాళ్ళని లోపల బంధించారు. అది ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కరెక్ట్ నిర్ణయమో తెలుసుకోవాలి. ఇంకోటి, పోలీస్ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకప్పుడు ఉద్యోగాల కోసం మీతో పాటు మేము అందరం కలిసి పోరాడిన వాళ్ళం. ఈరోజు మమ్మల్ని సంఖ్యలు వేసి మమ్మల్ని లోపలేసి పెట్టి తాళాలు వేసి గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పనిచేస్తుంది. గుర్తుపెట్టుకో, బీజేవైఎం ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోయినా, విద్యార్థుల పట్ల మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోయినా, ఉద్యోగుల పట్ల మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోయినా బీజేవైఎం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ధర్నాలు జరగబోతున్నాయి. ఖబర్దార్, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి.